ఆందోళన వద్దు, పంట నష్టపోయిన రైతులను ఆదుకుంటాం. నాగార్జున సాగర్ ఎడమ కాలువ project committee vice chairman Alla Venkata Gopalakrishnarao తెలిపారు. బాపులపాడు మండలం సింగన్నగూడెంలో మోంతా తుఫాన్ కు నష్టపోయిన మినుము పంటను పరిశీలించిన ప్రజాప్రతినిధులు, రైతు నాయకులు. మోంతా తుఫాన్ కారణంగా పంట నష్టపోయిన రైతులు ఆందోళన చెందవద్దని, కూటమి ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని నాగార్జున సాగర్ ఎడమ కాలువ project committee vice chairman Alla Venkata Gopalakrishnarao అన్నారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి దశ దిశ నిర్దేశంతో, అట్లాగే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారి ఆదేశాలతో, అట్లాగే స్థానిక గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకటరావు సూచనలతో ఇటీవల కురిసిన భారీ వర్షాలు, మోందా తుఫాను బారిన పడి భారీ వర్షాలకు పూర్తిగా దెబ్బతిన్న మా మినుము పంటను బాపులపాడు మండలం సింగనగూడెం, రంగనగూడెం గ్రామాల్లో పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా ఇది అంతకుముందు వారం క్రితం కురిసిన వర్షాలు కానీ మోంతా తుఫాను బారిన పడి ముంపును గురి అయ్యి, ముఖ్యంగా ఏంటంటే ఈ కంటిన్యూగా 10 రోజులు వర్షాలు కురవటం వల్ల మినుము పంట అసలు కైలే పరిస్థితి లేదు, పూర్తిగా నష్టపోయారు కౌలు రైతులు కానీ ప్రధాన రైతులు కానీ. ముఖ్యంగా మనం ఆలోచిస్తే ఈ బాపులపాడు మండలంలో ప్రాథమిక అంచనాల ప్రకారం ఈ ఉన్న 27 గ్రామాల్లో 1500 ఎకరాల్లో మినుము దెబ్బతింది. అట్లాగే సుమారు 5000 ఎకరాల్లో వరి పంట కూడా దెబ్బతింది. మిగిలిన పంటలు కూడా దెబ్బతిన్నాయి. ఏది కొద్ది కొద్దిగా పత్తి కానీ, అట్లాగే మిగిలిన మొక్కజొన్న కానీ, ఇట్లా ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం రైతులను ఆదుకుంటానికి సిద్ధంగా ఉంది. మీరు ఒక యాప్ అయితే క్రియేట్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మీరు సచివాలయాలకు వెళ్ళి ఎవరైతే హార్టికల్చర్ అసిస్టెంట్స్ ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ రోజు సాయంత్రం లోపు పూర్తిగా రైతులు నమోదు చేసుకోవాలి. పోయిన పంట నష్టాన్ని వారి సర్వే నెంబర్లు, మిగిలిన పాస్బుక్లు తీసుకెళ్లి, అట్లాగే ఆధారాలు తీసుకెళ్లి ఆ యాప్లో మొత్తం రికార్డ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని రికార్డ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఏదైనా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ముందా తుఫాన్కి వారం రోజుల నుంచి మానిటర్ చేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ యువ నాయకులు లోకేష్ గారు కానీ 24 గంటలు కమాండ్ కంట్రోల్ రూము ఎక్కడైతే ఉందో సచివాలయంలోనే అర్ధరాత్రి దాకా ఉండి ప్రాణ నష్టాన్ని అయితే పూర్తిగా కాపాడటం జరిగింది. కానీ పంట నష్టానికి సంబంధించి కూడా మొత్తం డ్యామేజీ 5,000 కోట్లు ఇమ్మని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటికే ప్రాథమికంగా రిపోర్టు పంపించడం జరిగింది. ఇవాళ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, అట్లాగే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మేము ఆదుకుంటాం రైతులని చెప్పారు. రైతులు ఏమాత్రం అధైర్యపడవద్దు. ఈ మినుము పంటకి పూర్తి నష్టపరిహారం కూటమి ప్రభుత్వంలో మీకు అందజేసేటట్టు మేము కృషి చేస్తాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గ్రామ సర్పంచ్ కసుకుర్తి రంగామణి గారు, ఎంపీటీసీ సభ్యులు లక్ష్మీనారాయణ గారు, అట్లాగే ఉప సర్పంచ్ బెదవాడ కృష్ణ గారు, అట్లాగే టీడీపీ అధ్యక్షులు పల్లగాని వీరాంజనేయులు గారు, మిగిలిన రైతులు అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు సాయంత్రం లోపు రైతులందరూ కూడా తమ పంట నష్టాన్ని సచివాలయాల ద్వారా రిజిస్టర్ చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లవలసిందిగా కోరుతా ఉన్నాం.